చాలా సంవత్సరాల క్రితం పార్వతీపురం అనే గ్రామంలో పుల్లయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను మహా పిసినారి. ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా దానం చేసేవాడు కాదు. అంతేకాదు, తన ఇంటి అవసరాలకి కూడా డబ్బు ఖర్చు పెట్టేవాడు కాదు. కష్టపడి సంపాదించిన డబ్బంతా దాస్తూ ఉండేవాడు. పుల్లయ్య తాతల కాలం నుంచి వస్తున్న ఒక గుడిసెలో నివాసముండేవాడు. అది ఎండకి ఎండి వానకి తడిచిపోయి బాగా పాడైపోయింది. అయినా కానీ పుల్లయ్య దాన్ని బాగు చేపించేవాడు కాదు. ఎందుకంటే డబ్బు ఖర్చయిపోతుందేమో అని అతనికి భయం. ఇలా ఉండగా వర్షాకాలం మొదలైంది. 10 రోజులు ఆగకుండా కురిసిన వర్షానికి పుల్లయ్య గుడిసె ఎక్కడ చూసినా కారుతూనే ఉంది. పాపం పుల్లయ్య గుడిసెలో ఒక మూలకి చేరి గడగడా వణుకుతూ నిలబడ్డాడు. అతని పక్కింటివాడైన రంగయ్య ఏదో పని మీద వీధిలో వెళ్తూ పుల్లయ్యని చూసి ఆగాడు.
పుల్లయ్య, ఎందుకు అవస్థ పడతావు? నీ గుడిసెను బాగు చేయించుకోవచ్చు కదా. నేను అదే అనుకుంటున్నాను రంగయ్య, కానీ ఈ వర్షాకాలంలో ఇంటి పనులు ఎలా మొదలుపెట్టేది? వానాకాలం పోని ఎండాకాలం రాగానే నా గుడిసెను బాగు చేయించుకుంటాను.
అది విని రంగయ్య వెళ్ళిపోయాడు. చూస్తుండగానే వానాకాలం వెళ్ళిపోయింది. ఎండాకాలం వచ్చింది. ఊర్లో జనమంతా ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. ఒకరోజు రంగయ్య పొలానికి వెళ్తుంటే మళ్ళీ పుల్లయ్య కనిపిస్తాడు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య వానాకాలంలో జరిగిన సంభాషణ అతనికి గుర్తుకు వస్తుంది.
పుల్లయ్య, ఎండాకాలం వచ్చింది కదా, ఇంటి పని ఎప్పుడు మొదలు పెడుతున్నావు? రంగయ్య, ఎండాకాలం ఇల్లు ఎలా ఉన్నా నాకు ఒకటే. పగలంతా పొలంలో ఉంటాను, రాత్రి బయట పడుకుంటాను. ఈ మాత్రం దానికి బోలెడు ధనం ఖర్చు పెట్టి గుడిసెను బాగు చేపించుకోవటం ఎందుకు?
ఆ సమాధానం విని రంగయ్య ఆశ్చర్యపోతాడు.
భలే వాడివి పుల్లయ్య, వర్షాకాలం వానలు కాబట్టి ఇల్లు బాగు చేయించవు, ఎండాకాలం అవసరం లేదు కాబట్టి ఇల్లు బాగు చేయించవు. ఇక నీ గుడిసె బాగైనట్లే
అని వెళ్ళిపోయాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా మళ్ళీ వర్షాకాలం మొదలైంది. అయితే ఈసారి భయంకరమైన తుఫాను పట్టుకుంది. ఒకటే గాలి, వాన, ఉరుములు, మెరుపులు. ఈసారి గాలి వానలకు పుల్లయ్య గుడిసె ఒక్కసారిగా కూలిపోయింది. పుల్లయ్య గుడిసె కింద పడి మరణించాడు. పాపం పుల్లయ్య. అతను తిని తినక సంపాదించిన బోలెడు ధనం అంతా ఊరి వాళ్ళ సొంతమైంది. అందుకే పెద్దలంటారు, లోబికి 4 విధాల నష్టమని.
ఇది ఇవాల్టి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.